నమస్తే, welcome to today news.
వందలాది మంది కార్యకర్తలతో వైసీపీ సీనియర్ నేత వీరపరెడ్డి నరసింహారెడ్డి తెలుగుదేశం పార్టీలో చేరిక. పార్టీ కండువా కప్పి సాదరంగా తెలుగుదేశం పార్టీలోకి ఆహ్వానించిన నెల్లూరు రూరల్ నియోజకవర్గం టీడీపీ ఇన్ఛార్జి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి. నెల్లూరు రూరల్ నియోజకవర్గ పరిధిలోని 34వ డివిజన్ వీరపరెడ్డి నరసింహారెడ్డి వారి మిత్ర బృందం నేడు నెల్లూరు రూరల్ తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో నెల్లూరు రూరల్ నియోజకవర్గం టీడీపీ ఇన్ఛార్జి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి మరియు టీడీపీ నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి సమక్షంలో తెలుగుదేశం పార్టీలో చేరారు. వారికి పార్టీ కండువా కప్పి తెలుగుదేశం పార్టీలోకి సాదరంగా ఆహ్వానించారు. అన్ని రకాలుగా నష్టపోయిన ఆంధ్రప్రదేశ్లో అభివృద్ధి, సంక్షేమం జరగాలంటే అనుభవజ్ఞుడైన నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాల్సిన అవసరం ఉంది. నెల్లూరు రూరల్ నియోజకవర్గం టీడీపీ ఇన్ఛార్జి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి నాయకుల కార్యకర్తల ఆకాంక్షలకు అనుగుణంగా పనిచేస్తా. ఎన్నికల నోటిఫికేషన్ వచ్చిన తర్వాత నెల్లూరు రూరల్లో మరో ముగ్గురు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కీలక నేతలు తెలుగుదేశం పార్టీలో చేరబోతున్నారు. నెల్లూరు రూరల్ నియోజకవర్గం టీడీపీ ఇన్ఛార్జి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ఈ కష్టకాలంలో తెలుగుదేశం పార్టీలో పనిచేసిన వారు, నాతో పాటు వచ్చిన వారు, కొత్తగా పార్టీలో చేరేవారిని అందరినీ సమన్వయం చేసుకుని ముందుకు పోతా. నెల్లూరు రూరల్ నియోజకవర్గం టీడీపీ ఇన్ఛార్జి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి. పై కార్యక్రమంలో రాష్ట్ర కార్యదర్శి జెన్ని రమణయ్య, దొడ్డపనేని రాజనాయుడు, క్లస్టర్ ఇన్ఛార్జీలు మన్నెం పెంచలనాయుడు, సాబీర్ ఖాన్, టీడీపీ నాయకులు చిన్నమస్తాన్, గూటూరు శ్రీధర్ నాయుడు, దేవరకొండ ప్రసాద్, వల్లూరు మురళి, ఇంతియాజ్, ఉమామహేశ్వరరావు, మహేంద్రబాబు, బద్రి, గుర్రం శ్రీను, హనీఫ్, సుభాని, మనోహర్, వెంకటేశ్వర్లు, శంకర్, మునిస్వామి, వెంకయ్య, పరశురాం, తిరుమల, రమణయ్య, బాబు తదితరులు పాల్గొన్నారు.
శ్రీధరన్న నాయకత్వం.
ఎవరు ముందు పోతే వాళ్ళకే.
రా తిరుమల, రా తిరుమల, రమణన్న, రా రమణన్న. పెంచినారా? సీను, సీను. ఇట్రా, ఇట్రా, ఈడ నిలబడండి, లైన్కి నిలబడండి. నిలబడు.
జార్జ్.
నేను 33, 34 డివిజన్ల నుంచి ఈరోజు నా అనుచరులు పెద్ద ఎత్తున శ్రీధర నాయకత్వంలో, గిరిజన నాయకత్వంలో వాళ్ళకి మద్దతుగా తెలుగుదేశం పార్టీలో చేరాను. ఇప్పుడు ఆ డివిజన్లో ఇంకెవడు వైఎస్ఆర్ జెండా పట్టుకున్నవాడు దాదాపు ఎవడూ లేడు. ఎవరో చిన్న చిన్న కార్యకర్తలు ఉన్నా వాళ్ళందరినీ కూడా త్వరలో శ్రీధర నాయకత్వంలో ఈ పార్టీలో చేర్పిస్తున్నాము. శ్రీధరన్ రాబోయే ఈ నెల రోజుల్లో శ్రీధరన్ని పెద్ద మెజార్టీతో, కనీ విరిగిన మెజార్టీతో గెలిపిస్తాం. నెల్లూరు రూరల్లో చరిత్ర సృష్టిస్తాం. ఇళ్లలో కొనుక్కునే నాయకుడు కాదు శ్రీధరన్న. శ్రీధరన్న నిత్యం పేద కార్యకర్తలకి అందుబాటులో ఉండి నాకు నచ్చిన నాయకుడు. నేను విద్యార్థి దశ నుంచి కూడా శ్రీధరన్నతో పరిచయం ఉంది. ఆయన ఊరికే రాలా ఎమ్మెల్యే పదవి, ఎంతో కష్టాలతో ఎన్నో పాదయాత్రలు చేసి ఎంతో అనుభవంతో ఈ కార్యకర్తలు ఎంతో మంది పేదవాళ్ళని ఆదుకొని ఎంతో సాయం చేసి ఎంతో ఈ స్థాయికి వచ్చాడు. మా మధ్యతర కూడా అందరికీ ఒక రోల్ మోడల్ అన్న. అందుకని రాబోయే రోజుల్లో శ్రీధరన్ని ఇక జీవితంలో ఎవడు ఇక్కడ పోటీ చేయకుండా వెళ్ళిపోయేదానికి కూడా సిద్ధంగా మేము అందరం ఆయన అనుకున్న సైనికులుగా పనిచేసి ఈసారి అత్యంత మెజార్టీతో రూరల్లో 50,000 పైసలకు మెజార్టీ తీసుకొస్తాం. ప్రతి కార్యకర్త కష్టపడాలా, అంతే. అది నేను కోరుకునేది. సెలవు తీసుకున్నాను.
నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముఖ్య నాయకుడు నరసింహారెడ్డి ఈరోజు 33, 34 డివిజన్ల నుంచి వందలాది మంది కార్యకర్తలతో కలిసి తెలుగుదేశం పార్టీలో చేరిక. నరసింహారెడ్డి విద్యార్థి రాజకీయాల్లో పనిచేసిన వ్యక్తి. తర్వాత 2014లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్పొరేటర్ అభ్యర్థిగా పోటీ చేసిన వ్యక్తి. అలాంటి నరసింహారెడ్డి ఈనాడు ఎన్నికలు వచ్చే వేళ తెలుగుదేశం పార్టీ జనసేనకు అండగా నిలవాలని, ఈ రాష్ట్రం అన్ని రకాల అభివృద్ధి పథంలో ముందుకు సాగాలంటే సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు, మన బిడ్డలకు ఉద్యోగాలు, ఏకైక రాజధాని అంతర్జాతీయ నగరాలతో పోటీ పడి అమరావతి, ఇవన్నీ సాధ్యం కావాలంటే ఒక్క చంద్రబాబు గారితోనే సాధ్యం. వెనుకబడిపోయినటువంటి రాష్ట్రాన్ని చంద్రబాబు నాయుడు నాయకత్వంలో అభివృద్ధి పథం తీసుకెళ్ళొచ్చు అన్న ఒక మంచి ఆలోచన చేసి వారి మిత్రులతో, కార్యకర్తలతో చర్చలు జరిపి అందరినీ కూడా ఈరోజు పెద్ద ఎత్తున వందలాది మందితో ఈనాడు తెలుగుదేశం పార్టీలో చేరిక. నరసింహారెడ్డిని పార్టీలోకి సాదరంగా స్వాగతిస్తూ ఉన్నా. నరసింహారెడ్డి వివాద రహితుడు, అందరితో కూడా చక్కటి సంబంధాలు కలిగిన వ్యక్తి. అలాంటి నరసింహారెడ్డి ఈ ఎన్నికల వేళ నాకు అండగా నిలిచేందుకు వచ్చిన దానికి అటు నరసింహారెడ్డికి, ఆ యొక్క తెలుగుదేశం పార్టీ క్లస్టర్ ఇన్ఛార్జీలకి, డివిజన్ ఇన్ఛార్జీలకి, అందరికి కూడా నరసింహారెడ్డి చేరికకి సహకరించిన అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. నేను పదే పదే ఓ మాట చెప్తూ వచ్చా, నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో వచ్చే నెల రోజుల్లో భారీ ఎత్తున చేరికలు ఉన్నాయి. నెల ముందే ఈ మాట చెప్పా. నెల ముందు నేను చెప్పిన మాట ప్రకారం ఈ నెల రోజులు కూడా వాడవాడలా పెద్ద ఎత్తున నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ చేరిక. ఎవరు ఊహించిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాజీనామా చేసి తెలుగుదేశం పార్టీలో చేరిన విధానం. అన్నిటికీ మించి మళ్ళీ చెప్తున్నా, ఎన్నికల నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ముగ్గురు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కీలక నేతలు తెలుగుదేశం పార్టీలో చేరబోతూ ఉన్నారు. నోటిఫికేషన్ కోసం వేచి ఉన్నారు. అదేవిధంగా రాబోయే రోజుల్లో కూడా, రేపు కావచ్చు, ఎల్లుండి కావచ్చు, మొన్నాడు కావచ్చు, రాబోయే రోజుల్లో కూడా ఉధృతంగా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీలో చేరికలు ఉన్నాయి. పరిస్థితి చూస్తుంటే ఏ విధంగా ఉందంటే, నోటిఫికేషన్ వచ్చిన తర్వాత నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా పట్టుకునేదానికి కూడా కార్యకర్త దొరకని పరిస్థితి. కార్యకర్తలు మొత్తం కూడా అసహనంతో ఉన్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు వారందరూ కూడా తెలుగుదేశం పార్టీలోకి వస్తూ ఉన్నారు. ఏదైతే నాకంటే ముందు తెలుగుదేశం పార్టీలో కష్టాల్లో పనిచేసిన నాయకులు కార్యకర్తలు కావచ్చు, నాతో పాటు తెలుగుదేశం పార్టీలోకి వచ్చే నాయకులు కార్యకర్తలు కావచ్చు, కొత్తగా చేరే నాయకులు కార్యకర్తలు కావచ్చు, అందరినీ సమన్వయం చేసుకుని చక్కటి సమన్వయంతో, అదేవిధంగా జనసేన చక్కటి సమన్వయంతో ముందుకు సాగుతామని నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో అతి పెద్ద మెజార్టీతో, చరిత్ర సృష్టించే మెజార్టీతో తెలుగుదేశం పార్టీ గెలవబోతుంది. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవుతారు.